Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ గుడ్ న్యూస్ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరితో కూడా దేవాతి దేవుడి ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని అంటే, మీ హృదయమును కలవరపడనీయకుడి. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, పరిస్థితులను బట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమనిపిస్తుంది అంటే, హృదయం అనేక విధాలైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఒక బ్రదర్ కాల్ చేశారు. ఏంటి అంటే, నాకున్న శ్రమలను బట్టి సమస్యలు నేను తట్టుకోలేకున్నాను సిస్టర్, నా కోసం ప్రార్థన చేయండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎందుకు ఈ జీవితం, చచ్చిపోవాలనిపిస్తూ ఉంది, సూసైడ్ చేసుకోవాలనిపిస్తూ ఉంది అని కాల్ చేయడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఈ ఎగ్జాంపుల్ చెప్పాను అంటే, సమస్యలను ఎదుర్కోలేక, శోధనలు జయించలేక, శ్రమలను తట్టుకోలేక చాలామంది వెంట వెంటనే చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ జీవితం ఎలా జీవించాలి, నేను ఎలా బ్రతకాలి, లేకపోతే అన్ని నెగటివ్ ఫీలింగ్స్ అన్నీ కూడా మనసుని ఏం చేస్తాయి అంటే కలవరపడేలాగా చేస్తుంది. ఈ కలవరపడేటువంటి స్థితిలో నీవు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేనటువంటి పరిస్థితులు చాలానే చూస్తూ ఉంటావు. అయితే దేవుని మాటలు సెలవిస్తున్నాయి ఏమని అంటే, మీ యొక్క హృదయాన్ని కలవరపడనివ్వకుడి, నా యందు విశ్వాసం ఉంచుడి అని చెప్తా ఉన్నాడు దేవుడు. నిజంగా ఎంత అద్భుతమైనటువంటి మాటలు ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒకవేళ నువ్వు వేటిని కూడా సహించలేక, శ్రమలను సమస్యలను తట్టుకోలేక నువ్వు చాలా వేజారిపోయినటువంటి స్థితిలో ఉంటూ, నీ హృదయం కలవరపడిపోతూ, నీ యొక్క గుండె బరువెక్కిపోయినటువంటి స్థితిలో అనేక రకాలైనటువంటి ఆలోచనలో నువ్వు జీవిస్తున్నావేమో. రాత్రిలు సరిగా కూడా నిద్రపోని పరిస్థితుల మధ్య కూడా నువ్వు ఉంటున్నావేమో. అవునా అండి? నిజంగా అన్నీ తినడానికి ఉన్నప్పటికీ కూడా ఆ తినేటువంటి ఫుడ్ అనేది నీ నోట్లోనికి తీసుకురావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. ఏంటి అంటే, మీ హృదయాలను కలవరపడనీయకుడి. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, దేవుడునే నీతో మాట్లాడుతున్నటువంటి మాట. ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన యందు నమ్మిక ఉంచు. దేవుడు ఏం చేస్తాడు అంటే, ప్రతి విధమైన సమస్తమైనటువంటి కీడును కూడా ఆయన కొట్టివేసి ఏం చేస్తాడు అంటే, నీకు సకల సమృద్ధిలోనికి ఆయన నడిపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఎందులో కూడా నువ్వు దిగులు పడద్దు.
ఎటువంటివి ఎదురైనప్పటికీ కూడా వాటిని ఎలా అధిగమించాలో నువ్వు తెలుసుకొని ప్రార్థనాపూర్వకంగా నువ్వు అడుగులు ముందుకు వేయి. వాక్యము ద్వారా ప్రతిదీ కూడా పరిశుద్ధ ఆత్మదేవుడు నీకు బోధిస్తాడు. ప్రతిదీ కూడా ఆయన నీకు హెచ్చరిస్తాడు. ప్రతిదీ కూడా ఆయన నీకు ఆలోచన చెప్పేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అనేక వాగ్దానాలు ఈ బైబిల్ గ్రంథంలో దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు దిగులు పడద్దు, నీ హృదయాన్ని కలవరపడనీయకు. ఆయన యందు విశ్వాసముంచు, సమస్తమును కూడా ఆయన సాధ్యం చేసేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. మరి ఉదయకాల సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా, ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడైన ప్రభువా, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలు తండ్రి ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉంటున్నారు. ప్రతి ఒక్కళ్ళను కూడా మీ మేలులతో మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి అయ్యా, ఆశీర్వదించండి ప్రభువా. కృపలో సహాయము చేసి ఈ దిన సమృద్ధి చేత, ఈ దిన మేలు చేత ప్రతి ఒక్కళ్ళను కూడా మీరు నింపమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.